Sir morning five o'clock start అయ్యింది ఇక్కడ అమ్మపల్లి దగ్గర మన కాజు ఉంది సార్ డే
నిన్న టూ గేట్స్
ఆ?
టైం కొంచెం ప్రాబ్లం అని చెప్పేసి స్టార్ట్ అవును సార్
నిన్న టూ గేట్స్ లిఫ్ట్ చేసినాం సార్ అక్కడ లిఫ్ట్ చేస్తేనే సార్ మనకు అక్కడ వస్తుంది అది నీళ్ళ పట్టు మనం ఇప్పుడు ఇందాక మీరు చూసారు కదా సార్ ఇక్కడ
ఆ. ఎక్కడ లిఫ్ట్ చేస్తే ఆ, అదే ఇక్కడ లిఫ్ట్ చేస్తేనా
ఆ, అవును సార్
ఇక్కడ లిఫ్ట్ చేస్తే మనకి అక్కడికి వస్తుంది
అక్కడ చాలా నీళ్లు పోతా ఉంది.
అవును సార్ సార్ మనకి ఫ్లడ్ ఎక్కువ వచ్చింది సార్ టూ డేస్గా ఇప్పుడు ఈ మంత్లోనే సెవెన్
ఇంకా ఇంకా హైట్ రావాలా కదా రా.
లేదు సార్, ఆల్రెడీ నిన్న ఈవినింగ్ ఎత్తినాం సార్. నిన్నటికి మనకి two twelve point eight sir, two thirteen sir maximum ఇది టూ ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ వచ్చింది సార్ నిన్న.
ఏందన్నా?
అవును సార్. సో ఇంకో టూ డేస్ టూ డేస్ మనం వర్షం పడినా ప్రాబ్లం
టూ డేస్ ఏ హైట్ వరకు వస్తుంది ఇది?
sir two thirteen sir two మనం వచ్చి అవును సార్.
అంటే ఇక్కడ ఇక్కడ.
ఆ, ఈ స్టెప్ అంతా క్లోజ్ అయిపోతుంది సార్ అన్ని
స్టెప్స్ మునిగిపోతాయి
ఈ స్టెప్
క్లోజ్ అన్ని క్లోజ్ అయిపోతుంది.
ఈ స్టెప్ మునిగిపోతాయా నిన్న ఎంతవరకు వచ్చింది?
అవును సార్ అవును.
మీరు ఓపెన్ చేయకముందు?
నిన్న క్లోజ్ అయిపోయింది క్లోజ్ అయిపోయింది సార్ లాస్ట్ వచ్చింది సార్ అక్కడ క్లోజ్ అయిపోయింది.
ఇప్పుడు ఇంట్లో ఎక్కడి నుంచి?
సార్ మనకి గాజీ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అది ఫిల్ కావాలంటే మీకు ఎన్ని రోజు కా- ఎన్ని ఎన్ని రోజు కావాలా?
వెదురుకుప్పం నుంచి ఫ్లడ్ వస్తే వన్ డే ఫ్లడ్ ఉంటే మనకు two days sir maximum flood ఉంటే.
వన్ డే పట్టింది.
లేదంటే మనకు వన్ వీక్లో ఇంట్లో వచ్చేస్తుంది సార్.
వన్ వీక్లో ఇంట్లో వచ్చేస్తుంది
ఈజీగా వస్తుంది సార్. మనకు వర్షం ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ ఫుల్ అయిపోతుంది సార్.
మనకి ఇక్కడ
ఇంట్లో మనకి కంటిన్యూగా వస్తూ ఉంటుంది సార్.
ఆ.
ఈ రివర్ వచ్చేసి మనకు వెదురుకుప్పంలో స్టార్ట్ అవుతుంది
అక్కడ లేదు లేదు సార్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వస్తాం సార్ ఇప్పుడు మనకి ఇక్కడ పైన ఆర్జిన్ కనపడుతుంది పోతే మనకి అక్కడ ఫ్లడ్ వస్తాం సార్ ఇంట్లో ఎక్కువ వస్తాం సార్ రేపు ఈవినింగ్కి మళ్ళీ
ఉమ్. ఇక్కడ ఉమ్. ఇప్పుడు అదంతా క్లోజ్ అవుతుందా?
అదంతా క్లోజ్ అవుతుంది. అవును సార్
ఓకే ఎంత ఇది టెన్త్ ఇది ఎన్ని ఎన్ని
sir point one nine TMC sir అవును సార్ అవును సార్
point one ninety క్యూసెక్ ఇది దీంట్లో ఎఫ్సిఎఫ్టీలో
ఎంసెఫ్ వచ్చేసి one nine nine sir one ninety nine MCF sir just like ఒక చెరువు లాగా సార్.
వన్ నైన్
మన మామూలుగా మన చెరువు మూడు వందల ఎంసెఫ్టీ ఫోర్ ఎంసెఫ్టీ సార్ ఇది టూ
నాకు టూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్
ఇక్కడ నుంచి మీరు ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్కి ఇస్తారా?
హండ్రెడ్ ఎంసెఫ్టీ అవును sir six thousand one twenty acres ఉంది సార్ ఇది సో మనకి అక్కడ వస్తుంది సార్ లెఫ్ట్ సైడ్ అది సో ఇక్కడ రైట్ సైడ్ బ్లూ కనిపిస్తుంది సార్ ఆ, దీని six thousand one twenty five acres ఉంది సార్.
ఆ. ఆ. అవును.
దాని కింద వచ్చేసి సిక్స్ ట్యాంక్స్ ఫిల్ అవుతుంది సార్.
దాని కిందనా
అవును సార్. దీని కింద వచ్చేసి టెన్ ట్యాంక్స్ ఫిల్ అవుతుంది.
నీళ్ళు ఆ కాల్వాకి ఆ అవతల న- నగరి చెరువుకి నీళ్లు పోవట్లేదు, ఇది వచ్చిన నీళ్ళు ఏది పోవట్లేదు, దాని కింద ట్వంటీ ట్యాంక్స్ ఉన్నాయి
సార్ సార్
ట్యాంక్స్ ఉన్నాయి ఛానల్
అంటున్నారు అది అది ఆ three fifty seven fifty meter ఏదో కెనాల్ ఉంది అంటున్నారు
ఆ, సరే సార్
కెనాల్ ఉంది అంటే సప్లై ఛానల్ ఉంది
ఆ, ఓకే సార్ ఆ,
సప్లై ఛానల్ సప్లై ఛానల్ మీరు తీస్తే
ఆ సప్లై ఛానల్ ఎంక్రోచ్ అయింది అని
సార్ సార్
అట్లీస్ట్ ఈ పోయే నీళ్లు అక్కడ నగరి చెరువు ఫిల్ అవుతుంది అంటున్నారు అది చూడలేదా ఎవరు?
అలా ఫిల్ అవుతుంది సరే చెప్తాను ఫిల్ అవుతాను
ఇన్ఫార్మ్ చేయండి ఒకసారి ఆడియో గారితో.
సరే ఆ, అవును సార్
ఆఫ్టర్ ఇవన్నీ అయిన తర్వాత ఒకసారి విజిట్ చేసి మొత్తం తీయాల్సిన అవసరం లేదు.
సరే సార్ సరే సార్ okay okay sir seven fifty metres
ఎస్ సార్
ఆ,
మనం
చెరువులు కూడా వెళ్ళడానికి
ఒక seven eight feet seven fifty meter ఒక పది అడుగులు కాల్వా చేసిన ఏంటి టూ త్రీ డేస్
సరే okay sir సరే
ఫుల్ అయిపోతుంది.
చెరువు నిండిపోతుంది కదా ఇంత వర్షాలు వచ్చినా చెరువు నిండట్లేదు అంటే
ఆ,
చాలా పెద్ద కాలువ అంటున్నారు బట్ వంతెన చేసి పెట్టి తీయండి ఆ?
సరే సరే సార్ సరే సార్.
కొద్దిగా చూడండి అది.